స్వామివారు ఎవరున్నారు? నరసింహ స్వామివారు, అలాగే సుదర్శనుడు ఆదిశేషునితో, అలాగే మనకి ఇప్పుడు ఇక్కడ ఆ హనుమంతుల వారు గరుడ స్వామి ఉన్నారనమాట. వారిని దీపాలంకరణ చేసి మన యొక్క స్టేజ్ మీదకి వారికి ఈ యొక్క సభకి ఆహ్వానించుకుంటున్నాం. అందరూ కూడా భక్తితో వారిని పూర్తిగా శరణాగతితో మనకు ఉన్నయన్ని రిలీజ్ చేయమని ఈ రిట్రీట్లో మీకు ఏం కావాలో, ఏం కావాలి అంటే నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, డబ్బు కావాలి అనకండి ఈ రిట్రీట్లో ప్లీజ్. మీకు నాకు పూర్తి సంపద కావాలి, 10 మందికి సహాయపడడానికి నేను పూర్తి భోగంలో ఉండాలి, అందరితో పాటు ఎందుకంటే నేను గనక పూర్తి హ్యాపీగా సంతోషంగా భోగంలో లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు చేయలేం కదా. అదే అడగండి మీరు, పూర్తి ఆరోగ్యంగా ఉండాలి, నేను ఎక్కడికంటే అలా పాదనడక బస్సులో ట్రైన్లో ఎలా వెళ్ళగలిగే స్థితిని మనము ఇవ్వగలగాలి. ఆ స్థితిని ఇవ్వు. ఎందుకు? సేవ చేయడానికి. సేవ చేయడానికి పరిపూర్ణ ఆరోగ్యం, సంపద. సంపద లేకపోతే ఇక్కడ ఏం తక్కువైనా మరి మనం పెట్టుకోగలిగే కెపాసిటీ మనకు ఉండాలి కదా. అందుకని సంపద, అలాగే భోగ జీవితము. ఎందుకు? ఎందుకంటే మనకి ఏ కష్టాలు లేకుండా చాలా హ్యాపీగా ఉంటే 10 మందికి హెల్ప్ చేయగలుగుతాం కదా. చాలా మందిని కష్టం పోతే హెల్ప్ చేస్తా, ఇదవుతే చేస్తా అంటారు. కానీ మీరు హెల్ప్ చేసుకుంటూ ఈ కష్టాన్ని ఫీల్ అవ్వకపోతే ఆటోమేటిక్గా కర్మ రిలీజ్ అవుతుంది కదా. చేద్దామా ఈ రోజు నుంచి? అలాగే ఒక గురువు దగ్గరికి వెళ్తే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది అనకండి. మీకు ఏం కావాలో అది చెప్పండి. ఆ గురువు గారు ఎప్పుడు తదాస్తు అంటూనే మిమ్మల్ని చూస్తారు. మరి మీరు కష్టం చెప్తే అది తదాస్తు అవుతుంది, జాగ్రత్త. సో మీకు ఏం కావాలో అది చెప్పండి. అలాగే స్వామివారికి కూడా ఇవన్నీ కావాలి, ఎందుకంటే నేను ఈ సృష్టికి సహాయకారులుగా మారాను, దానికోసమని నాకు ఇంత మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని ఈరోజు అడుగుతూ వారిని లోపలికి.